మాట్లాడచ్చా? అందరూ ఓకేనా? సాక్షి, సాక్షి ఎక్కడున్నాడు? సాక్షి ఓకే, ఓకేనా? మీ బాస్ పర్మిషన్ ఇస్తే మాట్లాడతా. అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో ఒక జంగల్ రాజ్ నడుస్తుంది. 2019 తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి ఆంధ్ర రాష్ట్రంలో అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం అమలు అవట్ల, ఏకంగా రాజారెడ్డి రాజ్యాంగం అమలవుతుంది. ఈ రాజారెడ్డి రాజ్యాంగంలో ఐపీసీ, ఇండియన్ పీనల్ కోడ్ నడవట్ల, జేపీసీ, జగన్ పీనల్ కోడ్ అనేది ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో నడుస్తున్నది. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డిని చూస్తే నాకైతే జాలేస్తుంది. అతను ప్యాలెస్ పిల్లి. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ప్యాలెస్ పిల్లి. అందుకే ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్త ట్వీట్ పెడితే కంగారు. ప్రజల సమస్యల పైన తెలుగుదేశం పార్టీ నాయకులు పోరాడితే ఈ ప్యాలెస్ పిల్లికి ఎక్కడ లేని గుండెపోటు. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు వాస్తవాలు ఆయనకి తెలియజేసే ప్రక్రియలో మేముంటే ఈ ప్యాలెస్ పిల్లి ఈరోజు పారిపోయే పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో చూస్తున్నాం. ఒకప్పుడు ఆంధ్ర రాష్ట్ర పోలీస్ డిపార్ట్మెంట్ అంటే దేశంలోనే టాప్ 3లో ఉండేది. అలాంటిది కొంతమంది వలన ఈరోజు ఆంధ్ర రాష్ట్ర పోలీస్ డిపార్ట్మెంట్ కూడా రివర్స్ నడుస్తుందండి. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఏకంగా బాధ్యతల పైన కేసులు పెడుతున్నారు పోలీస్ డిపార్ట్మెంట్. ఎప్పుడు బాధ్యతల తరపున పోరాడాల్సిన డిపార్ట్మెంట్ కొంతమంది వలన ఈరోజు బాధ్యతల పైన కేసులు పెట్టే పరిస్థితికి వచ్చారు. నేను కొన్ని ఉదాహరణలు ఇస్తా. 2019 జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈ ప్యాలెస్ పిల్లి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత 60 మంది తెలుగుదేశం పార్టీ నాయకుల పైన కేసులు పెట్టారు, అనేక మందిని జైలుకి తీసుకెళ్లారు. అంతేకాకుండా ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా 5,000 మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పైన కేసులు పెట్టాడు ఈ ప్యాలెస్ పిల్లి. ఇంకో పక్కన ఇప్పటికీ 70 మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని చంపేశాడు ఈ ప్యాలెస్ పిల్లి. ఒక్కసారి మనం చూస్తే ఆలోచించాలి. అశోక్ గజపతిరాజు గారు వేల కోట్ల ప్రజల సేవ కోసం సొంత డబ్బులు ఖర్చు పెట్టిన వ్యక్తి, అలాంటి వ్యక్తి పైన కూడా కేసు పెట్టారు. ఇంకో పక్కన తూర్పు గోదావరి చెందిన మా సీనియర్ నాయకులు యనమల రామకృష్ణ గారు కానీ, చినరాజప్ప గారు కానీ ఒక పెళ్లికి వెళ్ళినందుకు వాళ్ళపైన దొంగ ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టారు. అసెంబ్లీలో ప్రభుత్వం వ్యతిరేకంగా విరోచితంగా పోరాడుతున్న మా రాష్ట్ర అధ్యక్షుల వారు అచ్చెన్నాయుడు గారి పైన కూడా కోవిడ్ సమయంలో ఏదో ఒక కాగితం పైన ఏదో రాశారని అది ఆధారంగా చూపించి అతన్ని అరెస్ట్ చేస్తాం ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ చూశారు. ఇంకో పక్కన మా టైగర్ అయ్యన్న పాత్రుడు గారు చెత్త పైన పన్నేస్తున్నోడిని వేస్ట్ ఫెలో అంటారన్నారు. మళ్ళీ ఎందుకు ఈ ప్యాలెస్ పిల్లికి అంత భయమో తెలియదు, ఆయన పైన కేసు. అట్లా ఒకటి కాదు రెండు కాదండి, వందల కేసులు పెడతారు. అంటే మేము మీరిచ్చిన స్క్రిప్ట్ చదవాలా? మాకు మాట్లాడే స్వేచ్ఛ లేదా? ఇంకో పక్కన చింతమనేని ప్రభాకర్ బండి ఎక్కితే ఒక కేసు, బండి దిగితే ఒక కేసు, అదేంటో నాకు అర్థమవుతుంది. అంటే ప్యాలెస్ పిల్లి ఎంత భయపడుతుందో ఒక్కసారి మనందరూ ఆలోచించాలి. ఇక్కడ పక్కనే పులివెందుల్లో నాగమ్మ అని ఒక దళిత మహిళని అతి దారుణంగా మానభంగం చేసి చంపేస్తే ఆ కుటుంబానికి అండగా నిలబడడానికి వెళ్ళిన మా తెలుగుదేశం పార్టీ నాయకులు, దాంట్లో భాగంగా మా ఎస్సీసీఎల్ అధ్యక్షుడు ఎంఎస్ రాజు గారు, మా తెలుగు మహిళా అధ్యక్షురాలు అనిత గారి పైన, ఏకంగా వాళ్ళపైన కూడా, అంటే దళితుల పైన కూడా ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించాడు ఈ ప్యాలెస్ పిల్లి. ఇంకా వివేకానంద రెడ్డి గారి హత్య గురించి మీ అందరూ నాకన్నా బాగా తెలుసు. ఎవరు చంపారు ఇక్కడ ఉందో మీకే బాగా తెలుసు నాకన్నా. వివేకానంద రెడ్డి గారి కూతురికి సునీత గారికి న్యాయం చేయాలి, ఈ కేసు సిబిఐకి అప్పగించాలని బీటెక్ రవి కేసు పెడితే ఆయన పైన కేసు పెట్టి 15 రోజులు జైల్లో పెట్టాడండి ఈ ప్యాలెస్ పిల్లి. అంటే స్ట్రైట్ గా మాట్లాడే పరిస్థితులు ఈ ప్యాలెస్ పిల్లిలు. నేను అడుగుతున్నా ఈ ప్యాలెస్ పిల్లిని, ఏ మా బీటెక్ రవి అని ఒక టెర్రరిస్టా?
ఎందుకు అర్ధరాత్రి వందలాది మంది తీసుకొచ్చి ఏదో అయిపోయిందని పట్టుకెళ్ళిపోయే పరిస్థితి ఎందుకు వచ్చింది? ఎందుకు నువ్వు అంత భయపడుతున్నావు? నువ్వు పిల్లి కనుకనే మా లాంటి పులిలు చూసి ఈరోజు భయపడుతున్నావు అని నేను ఈ ప్యాలెస్ పిల్లికి చెప్తున్నా. నేను ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రొద్దుటూరు ఇన్ఛార్జ్ ప్రవీణ్ రెడ్డి గారు చేసిన తప్పేంటి? రాచమల్ల ప్రసాద్ రెడ్డి చేస్తున్న అరాచకాలు, దౌర్జన్యాలు, అవినీతిని నిలదీసినందుకే ఈరోజు ఏకంగా ఆయన ఇంటి పైన దాడి చేపించి ఏం తప్పు చేయని వ్యక్తి పైన అటెంప్ట్ టు మర్డర్ కేసు పెట్టి ఈరోజు జైలుకి పంపించాడు ఈ ప్యాలెస్ పిల్లి. వాస్తవంగా ఈ రాచమల్లు ప్రసాద్ రెడ్డికి పేరు రాచమల్ల బెట్టింగ్ రెడ్డి అని పెట్టాలండి. ఎందుకంటే ఆయన బెట్టింగ్ వ్యాపారస్తుల్ని కాపాడేదానికే ఏకంగా ఆ రోజు కానిస్టేబుల్స్ ని ట్రాన్స్ఫర్ చేసినా పెద్ద ఎత్తున గొడవ చేసి అదే కానిస్టేబుల్స్ పెట్టుకున్నాడు. అంటే బెట్టింగ్ రెడ్డికి రాత్రి డబ్బులు రావాలి కదా, ఇసుకలో డబ్బులు దొబ్బే, బెట్టింగ్లో డబ్బులు దొబ్బే, ఏకంగా ఇంకా పేదోళ్ళు పెట్టే ఎగ్జిబిషన్లో డబ్బులు దొబ్బే, మట్కాలో డబ్బులు దొబ్బే, ఇంకా భూముల్లో డబ్బులు దొబ్బే. అంటే ఏం వదిలిపెట్టలే, ఒక పందికొక్కలాగా దొరికిందట్టుగా తినాలి అనే ఆలోచనలో ఈ ప్రసాద్ రెడ్డి ఉన్నాడు. నేను అడుగుతున్నా, ఎందుకే నీకు అంత భయం? మా ప్రవీణ్ చూస్తే ఎందుకు నీకు అంత భయం? మీరు చేస్తున్న తప్పుడు పనులు ఎక్స్పోజ్ చేస్తున్నాడు. మీరు చేస్తున్న తప్పుడు పనులు ప్రజల ముందర మిమ్మల్ని నిలదీస్తున్నారు. దానికి మీరు సమాధానం చెప్పండి. ఎందుకంత భయపడుతున్నావు? అక్కడ ఒక పెద్ద పిల్లి ఉంటే ఇక్కడ చిన్న పిల్లి ఉంది. అందుకే పోలీసుని అడ్డగోలుగా వాడి మా పైన కేసులు పెట్టి ఏదో జైల్లో పెడితే మేము ఏదో భయపడిపోతున్నాం అనుకుంటున్నాడు. చాలా పొరపాటు పడతారండి మీరు. ఏం బీటెక్ రవి భయపడ్డాడా? పక్కన తాడిపత్రిలో జేసీ ప్రభాకర్ రెడ్డి అని భయపడ్డాడా? మా అయ్యన్న పాత్రుడు భయపడ్డాడా? అచ్చెన్నాయుడు భయపడ్డారా? యనమల రామకృష్ణ గారు భయపడారా? కొల్లు రవీంద్ర గారు భయపడ్డారా? బీసీ జనార్దన్ రెడ్డి భయపడ్డాడా? భయపడేది మా భయపడేయడం లేదు బ్రదర్. భయం అనేది మా భయపడేయడం లేదు, గుర్తుపెట్టుకోండి. మీరేదో మా పైన దొంగ కేసులు పెడితే, లోకేష్ పైన ఏదో 15 కేసులు పెడితే భయపడిపోతారు అనుకుంటే నువ్వు చాలా పొరపాటు పడుతున్నావు పిల్లి. నీలాగా కేసుల కోసం వేరే కాళ్ళు మొక్కాల్సినంత అవసరం నాకు లేదు. ప్రజల తరపున మేము పోరాడుతున్నాం, ప్రజల సమస్యల పైన మేము పోరాడుతున్నాం.
అందుకే మాకు భయం లేదు. ఎస్, నిన్ను దింపే వరకు నీతో పాటు 151 మంది దొంగల్ని ఓడించే వరకు మేము నిద్రపోం. ఈ ప్యాలెస్ పిల్లిని కూడా నిద్రపోనివని ఈ సమాముఖంగా నేను చెప్తున్నా. ఇక్కడ ఒకటే నేను కోరేది, ప్రవీణ్ రెడ్డి అనే వ్యక్తి విశాఖ ఉక్కు కోసం ఆనాడు పోరాడిన వ్యక్తి, కడప ఉక్కు కోసం, రాయలసీమ ఉక్కు ఫ్యాక్టరీ కోసం పోరాడిన వ్యక్తి ప్రవీణ్ రెడ్డి. చాలా కష్టపడ్డాడు, పోరాడాడు. ఇప్పుడు ఏకంగా అతని పైన కేసు పెట్టి లోపలేశారు. భయపడు చెప్పాడు లోపల ప్రవీణ్, నేను భయపడనన్నా, నేను బయటికి వచ్చిన తర్వాత ఇంకా విరోచితంగా పోరాడతాను, నేను ఈ ప్రభుత్వాన్ని వదిలిపెట్టేది లేదు, ఈ బెట్టింగ్ రెడ్డిని వదిలిపెట్టేది లేదని కూడా అతను చాలా స్పష్టంగా చెప్పాడు. ప్రవీణ్ నాకు తమ్ముడు లాంటి వాడు. ఎందుకంటే చాలా బాధ వేస్తుంది, సమస్యల పైన పోరాడితే ఇట్లా తీసుకొచ్చి జైల్లో పెడతాం. మేము వదిలిపెట్టాం. ఈ ఎమ్మెల్యే ఓడిపోయే వరకు మేము కలిసి పోరాడతాం. మళ్ళీ ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరేసే విధంగా మేము చేస్తాం. ప్రజలందరూ ఒకటి ఆలోచించాల, 1990 తర్వాత ప్రొద్దుటూరులోనే ఫ్యాక్షనిజం అనేది పోయింది. chandrababu naidu గారు మొదటిసారి 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నా, మొన్న 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నా ప్రొద్దుటూరు చాలా ప్రశాంతంగా ఉండే పరిస్థితి. కానీ అలాంటి ప్రశాంతంగా ఉన్న నియోజకవర్గంలో ఎప్పుడు లేని విధంగా ఈరోజు మా ఇన్ఛార్జ్, మా అభ్యర్థి ప్రవీణ్ రెడ్డి పైన ఇట్లా ఆయన ఇంటి పైన దాడి చేసి ఆయన తల్లిని, తండ్రిని, భార్యని కించపరిచే విధంగా మాట్లాడి మళ్ళీ వాళ్ళే రాలిసిరేసి పారిపోయి మళ్ళీ ఏదో మేమే దాడి చేశాం, మేమే వైకాపా కుక్కల్ని మర్డర్ చేసేదానికి వెళ్ళామని చేస్తాం. నిజంగా చాలా ఆశ్చర్యం. ఇంకెన్ని కేసులు పెడతారో పెట్టుకోండి, ఏం పర్వాలా. మేము ఇక్కడ భయపడ్డాం, విరోచితంగా పోరాడతాం. ఈ బెట్టింగ్ రెడ్డి ఎమ్మెల్యేని ఓడించే వరకు మేము వదిలిపెట్టామని కూడా ఈ మీడియా సమావేశంగా ఆయన కూడా నేను హెచ్చరిక జారీ చేస్తున్నా. మీరు కూడా గుర్తుపెట్టుకోండి, మీ టైం కూడా దగ్గర పడింది. అందుకే మీరు మా పైన దొంగ కేసులు పెడుతున్నారు. ఆ రోజు నందం సుబ్బయ్యని ఎటు చంపారండి?
ఒక మా పద్మశాలి నాయకుడిని అతి కిరాతకంగా అక్కడ జరుగుతున్న అవినీతి పైన పోరాడినందుకు అతను చంపేశాడు. ఇంకో పక్కన మా పద్మశాలి నాయకుడు మూర్తిని ఇప్పుడు ఏకంగా తల పగలగొట్టారు. కానీ వాళ్ళు వదిలిపెడతారు, ఎమ్మెల్యేలు వదిలిపెడతారు, ఎమ్మెల్యే అనుచరులు వదిలిపెడతారు. ఎక్కడ వాళ్ళ పైన 307 పెట్టారా, వాళ్ళని అరెస్ట్ చేశారా, వాళ్ళని జైలుకి తీసుకొచ్చారా అని ఒక్కసారి ప్రొద్దుటూరు ప్రజల్ని కూడా ఆలోచించమని నేను కోరుకుంటూ, నేను తెలుగుదేశం పార్టీ నాయకులకి ప్రజలకు ఒకటి చెప్తున్నా. ఎస్, ఈరోజు మా నాయకుల పైన కేసు పెడతారు, రేపు కార్యకర్తల పైన పెడతారు, ఎల్లుండి ప్రజల్ని కూడా వదిలిపెట్టరు. ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ప్రజలు కూడా సోషల్ మీడియాలో పెట్టినా, ట్వీట్ పెట్టినా, పోస్ట్ పెట్టినా, లేదంటే భార్య భర్తల్లో ఈ ప్రభుత్వం వ్యతిరేకంగా మాట్లాడినా ఈ వాలంటీర్ రెడీగా ఉన్నారండి. వెళ్తారో పోలీస్ డిపార్ట్మెంట్కి చెప్తారు, పోలీసులు కేసు పెడతారు. అంటే తెలుగుదేశం పార్టీ నాయకులకి స్వేచ్ఛ లేదు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు స్వేచ్ఛ లేదు, ఇంకో పక్కన ఏకంగా ప్రజలు కూడా స్వేచ్ఛ లేని విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం ప్రవర్తిస్తుంది. చివరిగా నిన్న కూడా చూసినాం, నిన్న మొన్న విశాఖపట్నంలో ఏం జరిగిందండి? పవన్ కళ్యాణ్ గారు శాంతియుతంగా ఆయన కార్యక్రమం ఆయన చేసినాక వెళ్తే ఈ వైకాపా మంత్రులు వచ్చి ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా మాట్లాడి అక్కడ చిన్న గొడవ జరిగితే ఏకంగా పవన్ కళ్యాణ్ గారిని కూడా ఒక ఆయన ప్రకటించిన కార్యక్రమం చేయనీయకుండా తిరిగి పంపించేశారు. విశాఖపట్నం చరిత్రలో ఎప్పుడు జరగల అలాంటిది విశాఖపట్నంలో కూడా ఈ ఇడుపులపాయ పంచాయతీ ఏదైతే ఆనాడు chandrababu naidu గారు చెప్పారో అది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా వచ్చింది. దీనన్నీ అరికట్టాల్సిన అవసరం ఉంది. ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం పైన తిరుగుబాటు కూడా చేయాల్సిన అవసరం ఉందని ప్రజలందరూ కూడా నేను తెలుపుకుంటూ, ఇప్పుడు మీడియా మిత్రులకి ఏమైనా ప్రశ్నలుంటే
డ్వాక్రా మహిళలు ఏదో మోసం చేశారన్న ఇష్యూలోనే ప్రవీణ్ అరెస్ట్ చేశారు.
నేను చెప్తాను. నా దగ్గర అనా?
డ్వాక్రా సంఘాల డబ్బులు దోచేశారు పట్టణ మహిళా అధ్యక్షురాలు. వాళ్ళు డబ్బులు అడగడానికి పోతేనే అక్కడ ఇష్యూ చేశారు. ఆ ఇష్యూలోనే అరెస్ట్ అయింది.
అవునండి, విచారం చేయండి, తప్పుంటే యాక్షన్ తీసుకోండి.
అక్కడికి వెళ్ళిన మహిళలను అగౌరవపరచడంతో పాటు
చెప్తా. అవును, మీరు విచారం చేయండి, యాక్షన్ తీసుకోండి. మహిళలు ఇంటిపైకి తోలే పరిస్థితి వచ్చిందా? గతంలో ఎప్పుడైనా జరిగిందా?
అంటే డబ్బులు ఇస్తాం రమ్మంటేనే పిలిచాడు అని చెప్తున్నారు.
ఎక్కడ పిలిచినాడు?
నిజంగా మీరు మోసం జరిగింటే మీకు.
ఎక్కడన్నా పిలిచినాడా? ఏమన్నాడైనా? అయ్యా నిజంగానే మోసం జరుగుంటే విచారణలో మీరు తేల్చి చెప్తే ఆ డబ్బులు నేనే కట్టేదానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పినాడు. దానికి ఇంటి పైన పంపించాల్సిన అవసరం అంత అవసరం ఏంటి? వాళ్ళు చేసిన తప్పేంటి? ఈయన చేసిన తప్పేంటి? అది చెప్పినంతగా ఇంటి పైన పంపిస్తాం. అట్లయితే ఈ ప్యాలెస్ పెళ్ళి ఇంటి పైన ఎంతమంది పంపించాలా నేను? మళ్ళీ ప్రసాద్ రెడ్డి ఇంటి పైన ఎంతమంది పంపించాలా నేను?
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.